Good morning friends, welcome to my channel. ఈరోజు మనం కాకతీయుల్లో భాగంగా రుద్రమాదేవి అయిపోయింది కదా, సో కంటిన్యూషన్ పార్ట్ రెండవ ప్రతాపరుద్రుడి గురించి చూద్దాము. రెండవ ప్రతాపరుద్రుడి యొక్క బిరుదులు ఏంటి అని అంటే మనకి దాయ గజ కేసరి, ఇది రా కాదు దాయ గజ కేసరి, మూరు రాయుర గండ, కుమార రుద్రుడు, వీరరుద్రుడు, ఇవి నాలుగు కూడా మనకి రెండవ ప్రతాపరుద్రుడి యొక్క బిరుదులు అనమాట. అంబదేవుడి తిరుగుబాటు కంటే ముందే రుద్రమాదేవి రెండవ ప్రతాపరుద్రుని తన వారసుడిగా ప్రకటించింది. మనం రుద్రమాదేవి కాలంలో చదివాము. ఆమె తన మనవడు అంటే తనకి వారసుడు లేని కారణంగా తన కూతురు కుమారుడైనటువంటి రెండవ ప్రతాపరుద్రుడిని తన వారసుడిగా ప్రకటించిందనమాట. మరి రెండవ ప్రతాపరుద్రుడు రెండు ప్రధాన లక్ష్యాలతో పాలనని ప్రారంభించాడనమాట. ఏంటి అని అంటే అవి అంబదేవుడి యొక్క తిరుగుబాటు ఫలితంగా కాకతీయ రాజ్యానికి మరియు తన కుటుంబానికి ఏర్పడినటువంటి ప్రమాదాన్ని రూపుమాపడం. రెండోది ఏంటి అని అంటే పరరాజులు అంటే విదేశీ రాజుల దాడుల నుంచి, అంటే చుట్టుపక్కల సమకాలీన రాజ్యాలు ఉంటాయి కదా, ఆ రాజుల దాడుల నుంచి కూడా కాకతీయ రాజ్యాన్ని పరిరక్షించడం కోసం ఈయన పాలన ఆ లక్ష్యాలను బేస్ చేసుకొని ఈయన పాలనని ప్రారంభించాడనమాట. ఈ రెండు లక్ష్యాలను సాధించడం కోసం రెండవ ప్రతాపరుద్రుడు పటిష్టమైన మరియు క్రమశిక్షణ కలిగినటువంటి సైన్యం యొక్క ఆవశ్యకతను ఈయన గుర్తించాడనమాట. సో 77 మంది నాయకులను నియమించి వారికి ఎంతెంత సైన్యాన్ని పోషించాలో, వారి ఆధ్వర్యంలో ఎన్ని భూములు గ్రామాలు ఉండాలనో ఆయన వివరించాడనమాట ఈ 77 మంది నాయకులకి. మళ్ళీ ఈ నాయకులకి ప్రత్యేకమైనటువంటి సైన్య శిక్షణ ఏర్పాటు కూడా చేశారనమాట. గణపతి దేవుడు ప్రారంభించినటువంటి నాయంకర వ్యవస్థ, నాయక వ్యవస్థను ఇతను రెండవ ప్రతాపరుద్రుడు పటిష్టం చేశాడనమాట. ఈ నాయకులు వారి అధీనంలో ఉండే ప్రాంతాల్లో పన్ను వసూలు చేసే అధికారంతో పాటు శాంతి భద్రతలను పర్యవేక్షించే బాధ్యత కూడా ఉండేదన్నమాట. ఎవరైతే ఈ 77 మంది నాయకులు ఉన్నారో వాళ్ళకి ఓన్లీ పన్ను వసూలు చేసే అధికారమే కాకుండా ఆ ప్రాంతాలను కూడా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి శాంతి భద్రతలను కాపాడే బాధ్యత కూడా ఈ నాయకులకు ఉండేదన్నమాట. అయితే శ్రీరంగం శాసనం ప్రకారం ప్రతాపరుద్రుడి సేనాని అయినటువంటి దేవరనాయకుడు పంచపాండ్యులను ఓడించాడనమాట. అంటే ఈ రెండవ ప్రతాపరుద్రుడి యొక్క సేనాని అయినటువంటి దేవరనాయకుడు ఉన్నాడు కదా, ఇతను పంచపాండ్యులని ఓడించాడు అని చెప్పేసి మనకి శ్రీరంగం శాసనం ద్వారా తెలుస్తుందన్నమాట. అలాగే మనకి ఏంటంటే అంబదేవుణ్ణి మరియు అతడి మిత్రులు, అంబదేవుడు అంటే కాయస్థ అంబదేవుడు కాకతీయ సామ్రాజ్యంపై తిరుగుబాటు చేశాడు కాబట్టి అంబదేవుణ్ణి మరియు అతని యొక్క మిత్రులైనటువంటి పాండ్య యాదవ సేనలను కూడా ఎదుర్కోవడానికి త్రిముఖ వ్యూహాన్ని రూపొందించాడు రెండవ ప్రతాపరుద్రుడు. మరి కొలను సోమన మంత్రి కుమారుడైనటువంటి మనుమగన్నయ్య, ఓకేనా, కొలని అంటే కొలనిని పాలించేటువంటి వ్యక్తి అనమాట. కొలని అనే ప్రదేశాన్ని కొలని సోమన మంత్రి కుమారుడైనటువంటి మనుమగన్నయ్య మరియు ఇందులూరి పెద్దగన్నయ్య మంత్రి యొక్క కుమారుడైనటువంటి అన్నయ్య దేవుడు. ఒకరెవరు అంటే కొలని సోమన మంత్రి కుమారుడు, ఇంకొకరెవరు అంటే ఇందులూరి పెద్దగన్నయ్య మంత్రి ఉన్నాడు కదా ఆయన కుమారుడు అనమాట అయినటువంటి అన్నయ్య దేవుడు. వీళ్ళిద్దరి నేతృత్వంలో భారీ సైన్యాన్ని అంబదేవుడి కేంద్రస్థానమైనటువంటి త్రిపురాంతకంపైకి రెండవ ప్రతాపరుద్రుడు పంపాడనమాట.
ఆ యుద్ధంలో కాకతీయ చక్రవర్తి సైన్యాలు అఖండ విజయాన్ని సాధించాయని చెప్పేసి మనకి త్రిపురాంతకం శాసనం ద్వారా తెలుస్తుంది. ఆ త్రిపురాంతకంలో కాకతీయ సేనాధిపతి అయినటువంటి ఇందులూరి అన్నయ్య వేయించినటువంటి శాసనం ద్వారా తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఉంది కదా ఇందులూరి అన్నయ్య, ఓకేనా. ఈతను వేయించిన శాసనం ద్వారా మనకి అక్కడ కాకతీయ సైన్యాలు విజయం సాధించాయనేది తెలుస్తుంది. ఇదే విషయాన్ని పివి పరబ్రహ్మ శాస్త్రి కూడా అభిప్రాయపడ్డారనమాట. అట్లాగే ఇంకొకటి ఏంటి అంటే మనకు ప్రూఫ్, మనకి అన్నయ్య దేవుడు వేయించినటువంటి శాసనం ఉంది కదా త్రిపురాంతకం శాసనం. ఆ శాసనం అనేది మనకి 1291లో వేయించారనమాట. 1291 తర్వాత అంబదేవుడి శాసనాలు అనేవి త్రిపురాంతకంలో లేవు. అంటే లేవు అని అంటే ఈ యుద్ధంలో అతను మరణించాడు అని అర్థం అనమాట. మరి అంబదేవుడి యొక్క కుమారులు రెండవ త్రిపురారి ముల్కినాడులో స్వతంత్రంగా పరిపాలన చేశాడు. ఇక్కడ అంబదేవుడిని ఓడించారు కాబట్టి ఆ అంబదేవుడి కుమారుడైనటువంటి రెండవ త్రిపురారి ఉంటాడు కదా, ఇతను ముల్కినాడులో స్వతంత్రంగా పరిపాలనను స్టార్ట్ చేశాడనమాట. అయితే ఈ రెండవ త్రిపురారిని ఎదుర్కోవడానికి రెండవ ప్రతాపరుద్రుడు ఎవరిని పంపించాడు అంటే మహారాయ పట్టసాహిని సోమయ్య మరియు ఇందులూరి అన్నయ్య. మళ్ళీ ఇక్కడ కూడా ఇందులూరి అన్నయ్య ఉన్నాడు, ఇక్కడ కూడా ఇందులూరి అన్నయ్య. ఇంకొక సేనాని ఏంటంటే మహారాయ పట్టసాహిని సోమయ్య మరియు ఇందులూరి అన్నయ్యల నాయకత్వంలో భారీ సైన్యాన్ని ఈ రెండవ త్రిపురారి మీద కూడా పంపించాడనమాట. ఈ యుద్ధంలో కూడా కాకతీయులు ఘన విజయాన్ని సాధించారు. ఓకే, ఇప్పుడు కాయస్థ రాజ్యం అనేది రెండవ ప్రతాపరుద్రుడి సామ్రాజ్యంలో విలీనమైపోయిందనమాట. సో కాకతీయ చక్రవర్తి సోమయ్య నాయకుడిని పాలకుడిగా నియమించాడు. ఎందుకంటే ఇందులూరి సోమయ్య కీలక పాత్ర పోషించాడు కాబట్టి ఆ సోమయ్య నాయకుడిని ఈ ప్రాంతానికి చక్రవర్తిగా కూడా నియమించాడనమాట. ఓకేనా. అట్లాగే మళ్ళీ ఇంకేంటి అని అంటే ఓరుగల్లు రాజ్యంలో ఢిల్లీ సుల్తాన్ల దండయాత్రలు. సో అదే సమయంలో మనకి ఏంటి అని అంటే ఢిల్లీ సుల్తాన్స్ కూడా కాకతీయ సామ్రాజ్యంపై దండెత్తడం స్టార్ట్ చేశారనమాట. ఎవరి కాలంలో అంటే రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో. ఈ రెండవ ప్రతాపరుద్రుడి పరిపాలన కాలంలో కాకతీయ రాజ్యం మిగతా సమకాలీన దక్షిణాది రాజ్యాలైనటువంటి యాదవ, హోయసాల, పాండ్య రాజ్యాల మాదిరిగానే ఢిల్లీ సుల్తాన్ల సైన్య దాడులకు గురి అయింది. అంటే ఏ కాకతీయ చక్రవర్తి కాలంలో కాకతీయ సామ్రాజ్యం అనేది ఢిల్లీ సుల్తాన్లకి దాడులకు గురైంది అంటే రెండవ ప్రతాపరుద్రుడి కాలంలో అనమాట. అయితే ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి జలాలుద్దీన్ ఖిల్జీ తన అల్లుడైనటువంటి గుర్షాస్ మాల్ఫిక్ నేతృత్వంలో భారీ సైన్యాన్ని ఎవరి మీదకి అంటే యాదవ రామచంద్రుడి రాజధాని అయినటువంటి దేవగిరి, అంటే దేవగిరి యాదవస్ అంటారు కదా, ఆ దేవగిరి పైకి పంపాడనమాట ఢిల్లీ సుల్తాన్. ఓకేనా. ఎవరి ఆధ్వర్యంలో అంటే ఈ జలాలుద్దీన్ ఖిల్జీ తన అల్లుడైనటువంటి గుర్షాస్ మాలిక్ నేతృత్వంలో సైన్యాన్ని యాదవ రాజైనటువంటి రామచంద్రదేవుని యొక్క రాజధాని అయిన దేవనగరి పైకి పంపాడనమాట. అయితే ఈ దేవగిరి యాదవ సైన్యాలు ఖిల్జీ సేనల చేతిలో ఘోర పరాజయాన్ని పొందాయి. వీళ్ళు ఏం చేశారు ఈ యాదవ సైన్యాలు అంటే ఖిల్జీ సేనల చేతిలో ఓడిపోయారు కాబట్టి వీళ్ళ యొక్క సామంతరికాన్ని అంగీకరించి యాదవ రామచంద్రుడు అపార ధన కనకరాసుల్ని ఢిల్లీ సుల్తాన్లకు ఇచ్చి సంధి చేసుకున్నాడు అనమాట. అయితే ఇప్పుడు యాదవ రామచంద్రుడు చాలా కీలకమైన వ్యక్తి కాబట్టి ఇతడే ఢిల్లీ సుల్తాన్ల చేతిలో ఓడిపోయాడు కాబట్టి మిగతా హిందూ రాజ్యాల ఉనికి కూడా ప్రమాదం అనేది ప్రమాదంగా మారిందనమాట. ఈ రెండవ ప్రతాపరుద్రుడు ఏం చేశాడంటే తన సైన్యాలను పటిష్టం చేసి రక్షణ వ్యవస్థను అన్ని కోటలను కూడా పటిష్టం చేశాడు. ఎందుకంటే యాదవ రామచంద్రుడు ఓడిపోయాడు కాబట్టి నెక్స్ట్ ఇక్కడ కూడా దాడి చేస్తారని ముందుగానే ఊహించి రక్షణ వ్యవస్థను పటిష్టం చేసి అన్ని కోటలను కూడా పటిష్టం చేశాడనమాట. అట్లాగే తన సైన్యాన్ని కూడా సిద్ధం చేశాడు. అట్లాగే ఈయన కాలంలో మాచలదేవి అనే ఒక కళాకారిణి ఉండేది. ఈమె వరంగల్లో చిత్రకళా కేంద్రాన్ని ఏర్పాటు చేసిందనమాట. సమ్మక్క సారలమ్మలు రెండవ ప్రతాపరుద్రుడికి సమకాలీకులు. ఇతడి యొక్క శాసనాలు, రెండవ ప్రతాపరుద్రుడి యొక్క శాసనాలు ఏంటి అంటే సకలవీడి శాసనము మరియు కొలనుపల్లి శాసనము. ఇక్కడ ఈయన సైన్యాన్ని పటిష్టం చేశాడు కాబట్టి ఇప్పుడు మనము ఢిల్లీ సుల్తాన్ దండయాత్రల గురించి చూద్దాం అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఏంటి అంటే తెలంగాణపై తొలి ముస్లిం దండయాత్ర ఎప్పుడు అంటే 1303లో జరిగింది. సో ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి జలాలుద్దీన్ ఖిల్జీ కుట్ర ప్రకారం హత్య చేయించిన గుర్షాస్ మాలిక్ అల్లావుద్దీన్ ఖిల్జీ పేరుతో ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించి 1316 వరకు పరిపాలించడమట. సో ఈ జలాలుద్దీన్ ఖిల్జీ ఉన్నాడు కదా, ఈయన కుట్ర ప్రకారము హత్య చేయించినటువంటి గుర్షాస్ మాలిక్ అల్లావుద్దీన్ ఖిల్జీ పేరుతో, ఇతనే అల్లావుద్దీన్ ఖిల్జీ పేరుతోటి ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించాడనమాట. సో 1303వ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా త్రిలింగ are Telanga are Orugallu, అంటే ఓరుగల్లుపై ఏ సంవత్సరంలో దాడి చేశారు అంటే 1303వ సంవత్సరంలో ఓరుగల్లుపై దాడి చేశారనమాట. సో ఢిల్లీ సుల్తాన్ సేనాధిపతులైనటువంటి మాలిక్ ఫక్రుద్దీన్ జానా, ఖారాకు చెందినటువంటి జాజులు, వీళ్ళిద్దరూ కూడా తమ సేనలతోటి ప్రవేశించారు. ఎవరు అంటే ఢిల్లీ సుల్తాన్ సేనాధిపతులైనటువంటి మాలిక్ ఫక్రుద్దీన్ జానా, ఇంకొకటి ఎవరు అని అంటే ఖారాకు చెందినటువంటి జాజులు, వీళ్ళిద్దరూ కూడా తెలంగాణలో తమ సేనలతో ప్రవేశించగా నేటి కరీంనగర్ జిల్లా ఉప్పరపల్లి వద్ద జరిగిన చారిత్రాత్మక యుద్ధంలో కాకతీయ సేనాధిపతులు ఎవరి ఆధ్వర్యంలో యుద్ధం జరిగింది, కాకతీయుల సమక్షంలో ఎవరు చేశారు అని అంటే కాకతీయుల సైడ్ నుంచి పోతుగంటి మైలి, రేచర్ల ప్రసాదిత్యుడి కుమారుడైనటువంటి వెన్నడు. ఓకేనా? సో వీళ్ళిద్దరూ కూడా అద్భుతమైన ప్రతిభను, సాహసాన్ని ప్రదర్శించి ఢిల్లీ సుల్తాన్లను ఓడగొట్టారనమాట. ఈ విషయం దేంట్లో ఉంది అంటే తెలుగు రచన అయినటువంటి వెలుగోటి వారి వంశావళిలో ఉంది. ఓకేనా? అంటే మొట్టమొదటగా ముస్లిం దండయాత్ర ఎప్పుడు జరిగింది అంటే తెలంగాణ మీదలో 1303లో జరిగింది. ఆ 1303లో జరిగినప్పుడు ఈ కాకతీయ సామ్రాజ్యం తరపున పోతుగంటి మైలి, రేచర్ల ప్రసాదిత్యుడి కుమారుడైనటువంటి వెన్నడు, వీళ్ళిద్దరూ కూడా సో అద్భుతమైన సాహసాన్ని ప్రదర్శించి ఢిల్లీ సుల్తాన్లను ఓడగొట్టాలన్నమాట. సో ఇప్పుడు రెండవ దండయాత్ర అంటే ఫస్ట్ది 1303లో జరిగింది కదా, మరి రెండవ దండయాత్ర ఎప్పుడు జరిగింది అని అంటే 1309లో జరిగింది అనమాట. అయితే అల్లావుద్దీన్ ఖిల్జీ అపారమైన సామ్రాజ్యకాంక్ష కలిగిన వ్యక్తి, అంటే అతను ఓటమిని అంగీకరించే వ్యక్తి కాదు కాబట్టి తన వైఫల్యంతో అతనిలో ఇంకా పట్టుదల పెరిగి 1309లో భారీ సైన్యాన్ని ఈసారి ఎవరి నాయకత్వంలో అంటే మాలిక్ కపూర్, క్వాజా హాజీల నాయకత్వంలో. సో ఫస్ట్ ఎవరు మనకి ఇక్కడ మాలిక్ ఫక్రుద్దీన్ జానా, కారాకు చెందినటువంటి జాజులు, వీళ్ళిద్దరు కదా. సో రెండవసారి 1309లో జరిగినప్పుడు ఎవరిని పంపించారు అంటే మాలిక్ కపూర్, క్వాజా హాజాల నాయకత్వంలో తెలంగాణ పైకి సైన్యాలను పంపించాడనమాట. సో 1310 వరకు ఇరుపక్షాల మధ్య భీకరమైనటువంటి యుద్ధం కొనసాగింది. చివరికి కాకతీయ చక్రవర్తి పరాజయాన్ని అంగీకరించి సంధి చేసుకున్నాడు ఢిల్లీ సుల్తాన్లతో. సో ఎప్పుడైతే అలావుద్దీన్ ఖిల్జీ ఉన్నాడు కదా, అతను మరణించే వరకు కూడా రెండవ ప్రతాపరుద్రుడు ప్రతి సంవత్సరం కప్పం చెల్లిస్తూ ఢిల్లీ సుల్తాన్కి విశ్వాసపాత్రుడుగానే ఉన్నాడనమాట. సో ఢిల్లీ సుల్తాన్ సేనల చేతిలో ఓడి సామంతరికాన్ని అంగీకరించినటువంటి ప్రతాపరుద్రుడికి వ్యతిరేకంగా అతని సామంతులు తిరుగుబాట్లు లేవదీశారు. అంతే కదా, ఎందుకంటే ఇక్కడ పవర్ఫుల్ వ్యక్తి అయినటువంటి రెండవ ప్రతాపరుద్రుడు ఢిల్లీ సుల్తాన్ చేతుల్లో ఓడిపోయారు. సో ఓడిపోయాడు కాబట్టి అతను బలహీనుడైన సమయంలో వీళ్ళు ఏం చేశారు, ప్రతాపరుద్రుడి యొక్క సామంతులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ప్రతాపరుద్రుడికి వ్యతిరేకంగా తిరుగుబాట్లు చేశారనమాట. ఆ సమయంలో తిరుగుబాట్లు చేసింది ఎవరెవరు అంటే కాకతీయ రాజ్య దక్షిణ ప్రాంతంలో నెల్లూరు తెలుగు చోళ నాయకులైనటువంటి రంగనాథుడు, ఇతను కాకతీయ సార్వభౌమత్వాన్ని ధిక్కరించాడు. ఇంకెవరు అంటే వైదుంబ నాయకుడు మల్లిదేవుడు కూడా కాకతీయ చక్రవర్తిని ధిక్కరించాడనమాట. ఓకేనా, అతని ఏ స్థానం అంటే అతని స్థానం గండికోట అతని స్థానం. అంటే ఒకరేమో నెల్లూరు తెలుగు చోళ నాయకుడు అయినటువంటి రంగనాథుడు, ఇంకొకరు ఎవరు అంటే వైదుంబ నాయకుడు మల్లిదేవుడు కూడా కాకతీయ చక్రవర్తిని ధిక్కరించాడనమాట. ఇంకెవరు అని అంటే ఈ ప్రతాపరుద్రుడు ఏం చేశాడు అంటే అప్పుడు ఈ తిరుగుబాట్లు అణిచివేయడం కోసం జుట్టయ్యలెంక గొంకయ్య రెడ్డి, ఓకేనా, సో జుట్టయ్యలెంక గొంకయ్య రెడ్డి నేతృత్వంలో సైన్యాన్ని పంపాడనమాట. సో మల్లిదేవుణ్ణి ఓడించాడు. దీనితో జుట్టయ్యలెంక గొంకయ్య రెడ్డిని గండికోట దాని పరిసర ప్రాంతాలకు రాజప్రతినిధిగా ప్రతాపరుద్రుడు నియమించాడనమాట. ఈ వైదుంబ మల్లిదేవుడు ఉన్నాడు కదా, ఈ వైదుంబ మల్లిదేవుణ్ణి ఓడించడం కోసం ఇది ఎవరిని పంపించాడు అంటే జుట్టయ్యలెంక గొంకయ్య రెడ్డిని పంపించాడనమాట రెండవ ప్రతాపరుద్రుడు. ఆ యుద్ధంలో అతన్ని ఓడించాడు కాబట్టి ఆ గండికోట ప్రాంతానికి ఇతన్నే రాజప్రతినిధిగా ప్రతాపరుద్రుడు నియమించడం జరిగింది. తర్వాత ఏమైంది అని అంటే ఢిల్లీ సుల్తాన్లకి మరియు కాకతీయ చక్రవర్తులకు మధ్య స్నేహం అనేది కొనసాగిందనమాట. సో 1311లో పాండ్యరాజ్యంపై ఢిల్లీ సుల్తాన్ సేనలు దండెత్తగా సుల్తాన్కి రెండవ ప్రతాపరుద్రుడు హెల్ప్ చేశాడనమాట. అంటే తన సైన్యాన్ని కూడా ఢిల్లీ సుల్తాన్ల సైన్యంతో కలిపి పంపించాడనమాట. సుల్తాన్ సేనాధిపతి అయినటువంటి మాలిక్ కపూర్ సైన్యాలు మధుర వరకు నడిచాయి. ఓకేనా, అంటే వీరిద్దరి మధ్య కాకతీయ మరియు ఢిల్లీ సుల్తాన్ల మధ్య స్నేహం కుదిరింది కాబట్టి సో వాళ్ళు పాండ్యుల మీదకి దండెత్తినప్పుడు ఇతని సైన్యాన్ని సహాయంగా పంపించడం జరిగిందనమాట. సో అప్పుడు పాండ్యరాజ్య రాజకీయ పరిస్థితులు, అంతర్యుద్ధం చాలా సంవత్సరాలు కూడా కొనసాగింది. ఢిల్లీ సుల్తాన్ మిత్రరాజ్యంగా కాకతీయ చక్రవర్తి సేనలు ఈ పోరాటంలో పాల్గొన్నాయి. ప్రతాపరుద్రుడి సేనాని అయినటువంటి ముప్పిడి నాయకుడు ఈ దండయాత్రలో కీలక పాత్ర పోషించాడు. అంటే పాండ్యరాజులపై ఢిల్లీ సుల్తాన్లు జరిపిన దండయాత్రలో కాకతీయ సామ్రాజ్యం తరపున కీలక పాత్ర వహించిన వ్యక్తి ఎవరు అంటే రెండవ ప్రతాపరుద్రుడి సేనాని అయినటువంటి ముప్పిడి నాయక్ అనమాట.
అట్లాగే క్రీస్తు శకం 1316లో అల్లావుద్దీన్ ఖిల్జీ మరణించాడు. సో ఇతను మరణించడం వల్ల అతని సైనికులు తిరిగి ఢిల్లీ వెళ్ళిపోయారు. దీంతో ప్రతాపరుద్రుడి సేనలు నెల్లూరి పాలకునితోటి, హోయసాల రాజైనటువంటి మూడవ బల్లానితోటి, పాండ్యరాజైనటువంటి వీరపాండ్యుడితో కూడా పోరాడాల్సి వచ్చింది. ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి అప్పుడు ప్రతాపరుద్రుడి యొక్క ప్రతిష్టలు అనేది కొంచెం తగ్గడం జరిగింది. దీనితో అప్పుడు ఆ టైం చూసుకొని నెల్లూరి పాలకుడు, హోయసాల రాజైనటువంటి మూడవ బల్లానుడు, పాండ్యరాజైనటువంటి వీరపాండ్యుడితో ఈ ప్రతాపరుద్రుడు పోరాడాల్సి వచ్చిందనమాట. అప్పుడు రెండవ ప్రతాపరుద్రుడి సేనాధిపతి అయినటువంటి పెదరుద్రుడు హోయసాల రాజైనటువంటి మూడవ బల్లానుణ్ణి, అతని మిత్రులైనటువంటి పడ్రవీడు రాజైనటువంటి శంభువరాయుణ్ణి, అతని మిత్రులైన పడైవీడు రాజైనటువంటి శంభువరాయుణ్ణి, చంద్రగిరి పాలకుడైనటువంటి యాదవరాయుణ్ణి భీకరపోరులో ఓడించాడు. సో అప్పుడు కాంచీనగరం కాకతీయుల వశమైందనమాట. అంటే అతని వీక్నెస్ చూసుకొని ఈ నెల్లూరు పాలకులు, హోయసాలు, పాండ్యులు వీళ్ళందరూ యుద్ధానికి రావడం వల్ల అప్పుడు రెండవ ప్రతాపరుద్రుడి సేనాధిపతి అయినటువంటి పెదరుద్రుడు వీళ్ళందరినీ కూడా ఓడించి టోటల్గా పాండ్య రాజ్యాన్ని కాకతీయ రాజ్యంలో కలిపాడనమాట. ఈ విషయం మనకు దేంట్లో తెలుస్తుంది అని అంటే ద్రాక్షారామం శాసనం ద్వారా తెలుస్తుంది. మరియు పివి పరబ్రహ్మ శాస్త్రి కూడా ఈ విషయాన్ని అంగీకరించారనమాట. ఓకేనా? అట్లాగే ఈ పరిస్థితుల్లో పాండ్యులు కాకతీయ సైన్యాలను ఎదుర్కొనడానికి రాగా ప్రతాపరుద్రుడు స్వయంగా కాకతీయ సేనలను యుద్ధరంగంలోకి నడిపాడు. అప్పుడు కాకతీయ సేనాధిపతులైనటువంటి ముప్పిడి నాయకుడు, రేచర్ల ఎర్రదాచ, మానవీర, దేవరి నాయకుడు వీళ్ళందరూ కూడా కాకతీయ సేనలకి చివరికి కాకతీయులకు అండగా నిలవడం వల్ల ఆ విజయం అనేది కాకతీయ సేనలకి వరించిందనమాట. ఎవరెవరు అంటే ముప్పిడి నాయకుడు, రేచర్ల ఎర్రదాచ, మానవీర, దేవరి నాయకుడు వీళ్ళందరూ కూడా కాకతీయ ప్రతాపరుద్రుడికి అండగా నిలవడం వల్ల వాళ్ళు పాండ్యులను ఓడించడం ఈజీ అయిందనమాట. తర్వాత సుందర పాండ్యుణ్ణి వీరధానం సింహాసనంపై కాకతీయ సేనలు ప్రతిష్ఠించాయి. కానీ అంటే పాండ్య వంశంలోనే సుందర పాండ్యుడు ఉన్నాడు కదా, ఇతను కాకతీయులకి సామంతుడిగా ఉండడానికి అంగీకరించడం వల్ల వీరధావం అనే సింహాసనంపైకి కాకతీయ సేనలు సుందర పాండ్యుణ్ణి ప్రతిష్ఠించడం జరిగిందనమాట. సో తన విజయానికి గుర్తుగా దేవరీ నాయకుడు కావేరీ ద్వీపంలోని శలకలవీడు గ్రామంలో శ్రీరంగనాథుడికి భక్తితో కొన్ని దానాలు సమర్పించినట్లుగా ఇక్కడ లభించినటువంటి శాసనాలు పేర్కొంటున్నాయి. అంటే ఈ యుద్ధంలో వీళ్ళందరూ కూడా గెలిచారు కదా, కాకతీయులు గెలిచారంటే వీళ్ళందరూ గెలిచినట్టే కాబట్టి సో ఈ విజయానికి గుర్తుగా ఈ దేవరి నాయకుడు శలకలవీడు గ్రామంలో శ్రీరంగనాథుడికి భక్తితో దాన ధర్మాలు చేశారని చెప్పేసి శాసనాలు తెలుపుతున్నాయన్నమాట. ఈ విధంగా ప్రతాపరుద్రుడు 1312 నుంచి 16 వరకు దక్షిణాపదంలో తన ఆధిపత్యాన్ని నెలకొల్పాడనమాట. సో ఇంకా రెండవ ప్రతాపరుద్రుడికి మరియు ఢిల్లీ సుల్తాన్లకు మధ్య ఉన్నటువంటి రిలేషన్స్, ఢిల్లీ సుల్తాన్లు కాకతీయ సామ్రాజ్యానికి ఉన్నది ఉంది. ఆ కంటిన్యూషన్ క్లాస్ అనేది మనం రేపు చూద్దాం. ఓకేనా? So thank you very much.